మనం ఎట్లా పరిపాలించుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు ఏంది, హక్కులు ఏంది, మరి ఎవరెవరు ఏ యొక్క బాధ్యతలు ఉంటాయని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రజాస్వామ్య దేశంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మనం ఎప్పుడైనా భారతదేశ ప్రజలందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి సభాముఖంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.
ఉమ్. ఎక్కడున్నావు? ఏ స్కూల్ ఉన్నా ప్రోగ్రామ్ అవుతుంది. ఆ, సరే కలుస్తలే. ఏ సినిమా ఏ చిన్న నేను తిన్ననే. ఆ, సరే దోస్తానా దీనికేమైతే ఇంకా ఏం కాదు.
అందరికి కూడా కోరికలు ఉంటాయి, తప్పులేదు. కానీ విద్యార్థులైనా ఎవరమైనా ఒక లక్ష్యం అనేది ప్రతి మానవునికి ఉండవలసినటువంటి అవసరం. అది విద్యార్థులు కావచ్చు, వ్యాపారం కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఎనీ రంగం ఏ రంగంలో అయినా ఒక లక్ష్యం అనేది ఉంటే దాన్ని సాధించడానికి మనం ప్రయత్నం చేస్తే ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతా సక్సెస్ అవుతామనే విషయము మీకు అందరికి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
వీడింతే ఇక. నీ ఆ? ఏమో ఆనకే తెలియాలి.
మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో మన దేశం ఎందుకు ముందుకు పోతలేదు అనే విషయం నా యొక్క అభిప్రాయం నేను ఏం చెప్తానంటే, ఎవరు ఏమన్నా అనుకోని ఇక్కడ భారతీయులం అందరం కూడా కులాలకు మతాలకు అతీతంగానే అందరం కూడా నడుచుకుంటున్నటువంటి విషయం. కానీ ఇంకా కూడా కొన్ని గ్రామాలల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి రూపుమారాలి. అవి రూపుమారాలంటే మనం అందరం కూడా విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం. మన పిల్లలైనా మంది పిల్లలైనా మన ఊరైనా ఇంకో ఊరైనా ఇంకో జిల్లా అయినా ఎక్కడైనా కానీ విద్య అయితే అభివృద్ధి చెందితే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. డబ్బులున్న వాళ్ళ పిల్లలు ఎట్లాగో కలెక్టర్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. కానీ బీద పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు చదువుకొని ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఐఏఎస్ ఆఫీసర్ అయితే మనం అందరం కూడా గర్వపడవలసినటువంటి విషయం. అది కావాలంటే మనకు ఒక లక్ష్యం అంటూ ఉండాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటంటే విద్య అయినా ఎవరు దోసుకోపోలేరు, కానీ విద్యకు డబ్బులే పెట్టవలసి వస్తుంది, వ్యాపారానికి కూడా డబ్బులే పెట్టవలసి వస్తుంది, ప్రతి దానికి కూడా డబ్బే ప్రాధాన్యత అయింది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వము ఇంగ్లీష్ మీడియం పెట్టింది, మరి డ్రెస్సులు ఇస్తున్నారు, ఫుడ్ పెడుతున్నారు.
సరే, లేచి తీస్తా.
కానీ అయినా కానీ ప్రైవేట్ పాఠశాలలకే మనం పిల్లలు పంపుతా ఉన్నాం, ప్రైవేట్ కాలేజీలకే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. మరి బీద పిల్లలు ఎప్పుడు పైకి రావాలి, ఎప్పుడు ఈ దేశానికి వారు భావి భారత పౌరులు ఎప్పుడు కావాలి? కావాలంటే మనమందరం కూడా వారికి ప్రోత్సహించవలసినటువంటి అవసరం. నేను చిన్న గిఫ్ట్ ఎందుకు ఇచ్చినా అంటే ఇది మా హై స్కూలు, ఇక్కడ మేము చదువుకున్నాము. ఇక్కడ విద్యార్థులు ఇంకా ఎక్కువ ప్రోత్సాహం వాళ్ళకి ఇస్తే ఇంకెక్కువ చదువుకొని ఇంకా పైకి పోతారనే ఉద్దేశం మీద ఇస్తున్నా. కానీ మేమేం డబ్బులున్నాయి ఏమి ఇస్తలేమనే విషయం మీద అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే విద్యను ఎవరు దోసుకోలేరు, ఇంకేదైనా దోసుకోగలుగుతాం కానీ విద్యను అయితే ఎవరు దోసుకోలేరు. వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ని కూడా ఎవరు దోసుకోలేరు. ఎవరి నాలెడ్జ్ వారికి ఉంటుంది, ఎవరి లక్ష్యం వారికి ఉంటుంది. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు పోయి అన్నీ కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా, ఇంకా ఇతర దేశాలలో పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ స్థిరపడుతున్నారు. మీరు ఇక్కడ చదువుకొని మీరు ఇక్కడ ఈ భారతదేశంలో పనిచేసి ఆర్థిక రంగంలో కానీ ఏ రంగంలో అయినా మీరు ఇక్కడ పనిచేసి ఈ భారతదేశాన్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే మన దేశం ఎప్పుడైనా కానీ ముందంజలో ఉండడం విషయం మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ విద్యాభా విద్యాభ్యాసం ఇంటర్ టెన్త్ నుంచి ఫస్ట్ నుంచి టెన్త్ దాకా అవుతాం, ఇంటర్మీడియట్ అవుతాం, డిగ్రీ అవుతాం. ఇప్పుడు ఏమో మన కొడుకులు ఏడున్నారు, మన పిల్లలు ఏడు అన్యత భావించవద్దు. ఏడునంటే యూకేలు ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఆడవాళ్ళు. అరే నీ దేశంలో చదువుకొని నీ దేశాన్ని సేవ చేయరాదా? ఇక్కడ ఎందుకు సేవ చేయరు? ఇక్కడ ఎందుకు మీ దగ్గర ఉన్నటువంటి ఒక ఐదారు కోట్లు, పది కోట్లు, వందల కోట్లు సంపాదించవచ్చు. ఇక్కడ పారిశ్రామిక ఇక్కడ పారిశ్రామికలు నెలకొల్పండి. ఇక్కడ వ్యవసాయ రంగానికి అభివృద్ధి చెందుతాడు చేయండి. ఒక నాలుగు స్కూళ్ళు కట్టియండి, నాలుగు కాలేజీలు కట్టియండి, హాస్పిటల్ కట్టియండి. ప్రభుత్వం చేయలేనటువంటిది విద్య ఆస్ప ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. అప్పుడే మన భారతదేశం ముందుకు పోగలుగుతుంది. ఒక్కొక్కరికి జ్వరం వస్తే కనీసం హాస్పిటల్ పోతే ఇదే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్లే మూడు వందల రూపాయలు ఫీజు తీసుకునే పదిహేను వందల రూపాయలు మందులు రాసే. ఇక బీదోళ్ళు ఎక్కడ పోవాలి? ప్రభుత్వం దగ్గర పో, ప్రభుత్వ హాస్పిటల్కి పోతే ఓసారి డాక్టర్ అందుబాటులో ఉంటాడు, ఓసారి అందుబాటులో ఉండడు. ఏదైనా మెడిసిన్ రాస్తారంటే మంచి మందులు రాయడు. ఏ ఇక్కడ పోతే మూడు రోజులు అయితే తక్కువ అయితే లేదు, ఇక నాలుగో రోజే ప్రైవేట్ హాస్పిటల్కే పోదామని చెప్పి అందరూ ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కే పోతారు. నేను ఎందుకంటున్నా అంటే ఇప్పటిదాకా మన డాక్టర్ అరుణ్ అన్న మా రాముల వారి కొడుకే, బండపోతు రాములు గారి కుమారుడు, రెండో కుమారుడు, వారు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా హాస్పిటల్లో వారు డాక్టర్గా పనిచేస్తున్నారు. డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా మన భారతదేశం ముందుకు పోతలేదంటే నేను ఒక ఉదాహరణ మీకు చెప్పిన.
ఇప్పుడు నేను డెవలప్ అయితే నా వరకే ఉంచుకుంటే, మరి నేను డెవలప్ అయితే నా వెనుకోళ్ళని డెవలప్ చేయాలనే ఆ చుట్టుపక్కల మన ఊర్లో మన ఊర్లో కానీ మన గ్రామం కానీ మనం ఆడకట్టం కానీ ఇక్కడ అభివృద్ధి చేసినట్టు అయితేనే కదా అక్కడ మనం ముందుకెళ్ళేది.
నువ్వు వీడియో తీయమంటే తీస్తలేవేందిరా?
నా ఇంటికాడ మోరీ లేదా, నా ఇంటికాడ డ్రైనేజ్ లేదా, నా ఇంటికాడ డ్రింకింగ్ వాటర్ లేదా, నా ఇంటికాడ చెత్త అట్టనే ఉంటుండే, ఎక్కడ అభివృద్ధి చెందుతుంది?
ఎన్ని దింపుతావు ఫోటోలు? రెండు చాలు. ఒకటే కొడుతున్నావు దాంట్లో.
అదే యూఎస్ఎల్ అయితే ఏమైనా చెత్త పడ్డదంటే పక్కోళ్ళు తీసి ఆ కారు ఆపైనా చెత్త తీసే చెత్త కుంటలు వేసిపోతారు.
ఇంక ఇప్పుడు ఎందుకు ఇక కంటిన్యూ చేసినారు నీ?
మనం ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే ఏది హైవే రోడ్లలో కూడా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు అట్టే చూసుకుంటూ పోతారు, కానీ కనీసం అంబులెన్స్ కూడా ఫోన్ చేయరు.
ఒకటే దింపుతున్నావు ఫోటోలు అటు ఇటు.
అయ్యో పాపం ఈడ ఎవరో యాక్సిడెంట్ అయినట్టుంది, ఎవరో చనిపోయారో ఏదో దెబ్బలు తగిలినాయి అని చూడరు. ఎందుకు పోరు అంటే వాళ్ళు ఫస్ట్ చూస్తే వీళ్ళే ఇన్ఫర్మేషన్లా రాసుకుంటారు, ఎవరు చూసిర్రు, పలానా చూసిర్రు, ఈ టైం మనం ఎందుకు ఇవ్వాలి, అది మనం ఫోన్లో కూడా చెప్తే సరిపోతుంది. కానీ అట్లా ఏంటంటే ఒక హెల్పింగ్ నేచర్, ఒక చైన్ సిస్టమ్, ఒకరి నుంచి ఒకరు మనం చేసుకున్నట్టయితే ఎక్కడైనా ఏదైనా సాధ్యమవుతుంది, ఏదైనా అది అభివృద్ధి చెందుతుంది. ఈ మధ్యకాలంలో మన జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనభై హై స్కూళ్ళకి ఏవైతే ఉన్నాయో ఐదు వందల పైన ఐదు వందల యాభై నలభై ఎనభై ఇట్లా వచ్చినటువంటి మార్కులు ఎవరికైతే వచ్చినాయో మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమాలు నేను కూడా పోయినా అది చెప్తాను. అయితే మన ఈ పక్కన ఉన్నటువంటి కోయలగూడెం విద్యార్థికి ఆమెకు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు రాజగోపాల్ రెడ్డి గారు ఇవ్వడం కూడా జరిగింది. ఫస్ట్ వచ్చిన వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇచ్చిండు, సెకండ్ వచ్చిన వాళ్ళకు పదిహేను వేలు ఇచ్చిండు, థర్డ్ వచ్చిన వాళ్ళకు పదివేలు ఇచ్చిండు. అంటే ఇరవై ఆరు వే ఇరవై ఆరు లక్షల రూపాయలు ఒకటే రోజు వాళ్ళ అమ్మ పేరు ఉన్నటువంటి శిశు ఫౌండేషన్ నుంచి ఇవ్వడం కూడా జరిగింది.
ఎట్లా కొట్టాను?
అది ప్రతి సంవత్సరం కూడా వారు ఇస్తున్నారు. ఇక్కడ కూడా మనకు ఐదు వందల నలభై రెండు మార్కులు సాధించినటువంటి మేఘనకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఏ క్లాస్?
మరి ఆమె ఐదు వందల నలభై రెండు మార్కులు రావడానికి మన భార్గవ మేడం అయితుంది, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు అయితుంది, వారి కూడా కష్టం అనేది దాంట్లో ఉంటుంది. పొద్దుగల తొమ్మిది గంటలకు వాళ్ళ భార్య పిల్లల్ని అక్కడ వదిలేసి తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల దాకా మన విద్యాబుద్ధులు, మన క్రమశిక్షణ, మన పద్ధతి ఏం చేస్తున్నారు, ఎట్లా చదువుతున్నారు అనే పిల్లలు మన మన మైండ్ని మార్చి ఈ స్కూల్కి బాగా పేరు తేవాలి, ఈ స్కూల్ పిల్లలు బాగా చదువుకోవాలి, ఈ జిల్లాలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఇక్కడ బాగా భారత పౌరులు కావాలి, ఈ ఈ యొక్క ఈ స్కూల్ పేరు మనకు బ్రహ్మాండంగా ఉండాలని వారు కూడా కష్టపడ్డారు. మరి నూట ఎనభై స్కూళ్ళల్లో పదకొండవ పేరు మనం వచ్చిందంటే కూడా మీ అందరు కూడా కంగ్రాట్ చెప్తా ఉన్నా. మరి వచ్చేటువంటి ఏడాదిలో మీరు పదకొండు కాదు ఫస్ట్ వస్తుంటే మీరు చదువుకోవాలి, మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి మేఘనకు నేను అంతకుముందు కూడా గత రెండు సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఒక విద్యకు ప్రోత్సాహం, మేము ఇచ్చేటువంటి డబ్బు మీకేమో ఏదో బట్టలు కొనుక్కుంటానికి రాదు, ఫీజు కడతానికి కూడా రాదు. ఏంటంటే జస్ట్ మీకు ఎంకరేజ్మెంట్ కోసం. ఆ రోజు నేను ఐదు వేలే అన్నా, కానీ ఈరోజు పదివేలు ఎందుకు ఇస్తా ఉన్నా అంటే ఐదు వేలు ఇస్తా ఒక, ఒక డ్రెస్ కూడా కొనుక్కుంటానికి ఐదు వేలు వస్తాడు. ఇప్పుడు చందన బ్రదర్స్ పోతే ఒక డ్రెస్ వస్తుంది ఐదు వేలు రాదు. కాబట్టి పదివేలు నేను ప్రకటించిన.
తంగడపల్లినా మీది? తంగడపల్లినా?
ఇది కూడా నేను ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నా పక్కనున్నా కానీ ప్రతి సంవత్సరము ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్కు ఎవరు మెరిట్కి సాధించినా ఎవరికైనా ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ప్రైజులు ప్రొవైడ్ చేసినటువంటి డాక్టర్ వరుణ్ గారికి, వారి తండ్రి గారు అయినటువంటి మా అన్ననే ఉండే బట్టపోతు రాములు గారికి, కరుణ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఎండ కొడతా ఉంది కాబట్టి ప్రైజులు ఇచ్చిపోతాం. సార్, మేడం గారు, మేము మేఘన గారిని పైకి పిలిపిస్తే మేము ప్రోత్సహించిపోతాం.
ఎవరు మేఘన?
Okay sir, thank you. చాలా విషయాలు చెప్పారు. మరి విద్యార్థిని విద్యార్థులు అందరూ.